మన కోసం మన వార్తలు అందించే ఏటిఎం న్యూస్ కు స్వాగతం ఢిల్లీ సుప్రీంకోర్టు సంఘటనపై ఆత్మకూరులో బీఎస్పీ ఆధ్వర్యంలో నిరసన మరియు దిష్టిబొమ్మ బొమ్మ రాష్ట్ర బహుజన సమాజ్ పార్టీ పిలుపు మేరకు ఆత్మకూరు ప్రాంత బహుజన సమాజ్ పార్టీ నేతలు కార్యకర్తలు ఇటీవల సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని నిరసిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు అందులో భంగ ఆత్మకూరు పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం ఎదుట వారి నిరసన తెలియపరిచి అనంతరం దాడికి పాల్పడిన న్యాయవాదిని కఠినంగా శిక్షించాలని అతనిపై దేశద్రోహం కేసు నమోదు చేయాలని తెలుపుతూ అతను నినాదాలు చేస్తూ దాడికి పాల్పడిన న్యాయవాది దిష్టిబొమ్మను దగ్గరం చేశారు ఈ కార్యక్రమంలో బహుజన సమాజ్ పార్టీ జిల్లా అడ్వైజర్ కమిటీ మెంబర్ మరియు ఆత్మకూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి టి కృష్ణ బహుజన పార్టీ సీనియర్ నాయకులు చెన్నుపల్లి రామకృష్ణ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి బి శేషాద్రి ఆ పార్టీ నియోజకవర్గ నేతలు వాలంటీర్ విభాగానికి చెందిన నారాయణమూర్తి చెన్న కృష్ణయ్య ఫైజల్ హజరత్ అమ్మ అంకయ్య గారా పెంచలయ్య అంకులయ్య రవీంద్ర పార్టీ న్యాయ సలహాదారులు సీనియర్ న్యాయవాది జ్యోతి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆత్మకూరు ఇన్ఛార్జి టీ కృష్ణ మాట్లాడుతూ ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని భారతదేశ న్యాయ వ్యవస్థపై జరిగిన దాడిగా భావిస్తున్నామని ఇటువంటి వాటిని తీవ్రంగా ఖండిస్తూ చర్యలు చేపట్టకపోతే భవిష్యత్తులో ఇటువంటివి ఎన్నో జరుగుతాయని నిందితుడిని కఠినంగా శిక్షించాలని వీరు కోరారు

మేము సుప్రీంకోర్టు న్యాయమూర్తి మీద ఒక దుర్మార్గుడు వేసిన గౌచన్యం తన బూటకాలు చెబుతో విసిరేసినటువంటి దుర్మార్గుని ఆ దుర్మార్గుని ఖండించాలని ఆ న్యాయస్థానమైన ప్రధాన న్యాయస్థానమైన ఆ యొక్క చర్చ మీదనే ఒక దుర్మార్గుని శిక్షించాలని అనువాదం అనువాదంతోనే ఈ దాడి జరిగిందని మేము గ్రహిస్తున్నాము కాబట్టి ఇలాంటి దుర్మార్గుల మీద దేశద్రోహం కేసు పెట్టాలని అందులో భాగంగా భారతదేశంలో ప్రతి ఒక్కరు ఖండించాలి ఎందుకంటే భారత రాజ్యాంగం చాలా గౌరవమైనది సుప్రీంకోర్టు అంటే చాలా గౌరవమైనది మనకి రక్షణ మన దేశానికి ప్రథమ స్థానం సుప్రీంకోర్టు మంచి దేవాలయం అంటే సుప్రీంకోర్టు ఎందుకంటే ఏక దేవుడు ఉన్నప్పటికీ ఆ దేవాలయం ఈ భారతదేశానికి అందరికీ రక్షణ అది గమనించండి దయచేసి కులాలకి మతాలకి అతీతంగా తన రాజ్యాంగంతో కష్టపడి చదివి ఒక అంతరాని కులంలో పుట్టి ఆని ముచ్చిన బాబాసాబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం రపంద చేసానని చాలా గొప్పగా చెప్పుకుంటే ఈ దేశంలో దేశ రోహులు బాబాసాబ్ రాసిన రాజ్యాంగ సోదరులారా అందులో భాగంగానే కుట్ర చేసి కుట్రపూరితంగా ఒక మనువాదిని కలిపి ఆ న్యాయస్థానం సుప్రీంకోర్టు న్యాయ న్యాయవాది ఆ న్యాయవాది మీద ఒక దళితుడిని అహంకారంతో పూర్తి చేయడం జరిగిన సోదరులారా సుప్రీంకోర్టులో చాలా మంది న్యాయవాదులు ఉంటారు ఎవరి మీద దాడులు జరుగుతాయి ఈ భారతదేశంలో ఎవరైతే హరిసులు అండరాని వాళ్ళు దళితులు వెనకబట్ట వర్గాలు ఉంటాయే వాళ్ళ మీద దాడులు జరుగుతాయి సొంత ధర చెప్పారు స్వాతంత్ర భారతదేశంలో ఇప్పటికి మీరు గమనించండి దళితుల మీదనే దాడులు జరుగుతాయి దళితుల భూములే పుద్దుకుంటుంటారు దళితులైనా అవమాన దళితుల మీద అత్యాసాలు జరుపుకుంటాయి ఈ కారణం ఒకటే ఒకటి అధికారం వాళ్ళ చేతులు ఉంది కాబట్టి ఏమైనా సెలవు ఇస్తే ఒక దుర్మార్గ ఆలోచనతో మనం దాడులు జరుగుతాయి అందులో భాగంగా బాబాసాహం ఆలోచనతో కూడిన పార్టీ బహుజన సమాజ్ పార్టీ ఈ బహుజన సమాజ్ పార్టీ ద్వారా మీరు అధికారంలో రావాలని ఎనభై శాతం మంది అధికారంలో రావాలని మేము కోరుకుంటూ ఈ భారతదేశంలో మొదటి పౌరుడైనటువంటి సుప్రీంకోర్టు న్యాయవాది మీద దాడి చేసినటువంటి దుర్మార్గుని దేశద్రోహం కేసు మీద అరెస్ట్ చేసి ఈ దేశంలో పౌరసత్వాన్ని రద్దు చేయాలని మా డిమాండ్ పొందడం అందులో భాగంగా మేము ఈ రోజు ఆత్మూరి ఏర్పాటులో అంబేద్కర్ గ్రహం దగ్గర మా భౌజన్ సమాజ్ పార్టీ ఆత్మలో జరిగే కార్యక్రమంలో ఆ ఒక గురుమార్గుడిని ఆ కుల ద్రోహుణ్ణి అహంకారిని ఇష్టభొమ్మని దగ్గర చేస్తున్నాము ఆ నిరసనగా మాకు మా ఆత్మ గురించి జపతింది ఆ ఒక దాడి జరిగితే ఈ బహుజన్ ఎనభై శాతం మంది ఉన్నటువంటి భోజనం మీద దాడి జరిగినట్టుగా భావిస్తుని ఆ అహంకారి ఇష్టభొమ్మని ఇక్కడ దగ్గరం చేస్తున్నాం సోదలరా